Welcome to Channel5 News.
ఈ యొక్క సభ్యుల నియామకం పట్ల పూర్తి స్థాయిలో ముందు వేసే వారిని, జిల్లా చైర్మన్లను, ప్రతి ఒక్కరిని కూడా ఒక వేదికలాగా ఏర్పాటు చేసి ఆ వేదిక వద్ద నుంచి ఎలా మనం కార్యాచరణ మనం ముందుకు తీసుకెళ్లాలనే ప్రతి ఒక్కరి యొక్క ఆలోచనను, అభిప్రాయాన్ని తెలుసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశాన్ని సార్ ముందు తెలియజేయాలని, ఈ అందరి ఆలోచనలు తెలుసుకున్న తదుపరి కార్యాచరణను రూపొందించడం జరుగుతుందని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఎవరు చేయలేనటువంటి విధంగా దేశాన్ని దాటి ఇతర దేశాలలో కూడా మన యొక్క సభ్యత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ నంబర్ 1 స్థాయిలో నిలిపేందుకు కృషి చేసినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా ఈ సందర్భంగా. మీ అందరి కృషితోనే, మీ అందరి పట్టుదలతోనే, మీ అందరి ఆకాంక్షల మేరకు, మీ అందరు కష్టపడితేనే ఈ రోజు నేను ఈ స్థానంలో దేశవ్యాప్తంగా నంబర్ 1 స్థానంలోకి వచ్చినాను అని మరొక్కసారి గుర్తు చేస్తున్నా నేను. మీరందరు లేకపోతే నేను లేను. ప్రపంచ మానవ హక్కుల అవగాహన సంఘం, Know your rights, fight for rights, మీ హక్కులు తెలుసుకోండి, హక్కులకై పోరాడండి అన్నటువంటి నినాదంతో పురుడు పోసుకున్నటువంటి ఈ సంస్థ ఇంతింతై వటుడింతై అన్నటువంటి చందంగా ఈరోజు భారతదేశాన్ని దాటి గల్ఫ్ దేశాలలో కూడా మన యొక్క సభ్యులు ఇండియన్ ఎంబసీ ద్వారా, అంటే భారత రాయబార కార్యాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ సంపాదించుకున్నటువంటి ఏకైక సంస్థ మన యొక్క గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అని నేను గర్వంగా మీ ముందు చెప్పగలుగుతున్నా ఈరోజు నేను. ఎందుకంటే ఎవరికి లేదు. సెక్షన్ 8 ఉండాలా, మినిస్టర్ ఆఫ్ కార్పొరేట్ సర్టిఫికెట్ ఉండాలా, లెజిస్లేషన్ సర్టిఫికెట్ ఉండాలా, నీతి ఆయోగ్ ఉండాలా, ఇండియన్ బార్ కౌన్సిల్లో సభ్యత్వం ఉండాలా, నేషనల్ ఇంటర్నేషనల్ సభ్యత్వం ఉండాలా బార్ కౌన్సిల్లో. ఎవరికి ఉన్నాయి చెప్పండి? పుట్టగొడుగులాగా వస్తే ఏం కదా, ఇది కాదు. ఒక్కసారి మన యొక్క సభ్యత్వాన్ని, మన యొక్క సంస్థని, మన యొక్క ఆర్గనైజేషన్ని, ఆ యొక్క లోగోని మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ సెర్చ్ చేయండి. ఆ సంస్థని మన దగ్గర ఉన్న సర్టిఫికెట్లు ఏందో తెలుస్తాయి, మన స్థాయి ఏందో తెలుస్తుంది, మనం ప్రజల దగ్గరికి ఎలా వెళ్తున్నామో తెలుస్తుంది, ప్రజలకు దేనికోసం సేవ చేయాలని వచ్చామో తెలుస్తుంది.